కొద్దిగా బొంబాయి రవ్వ తీసుకోవాలి. మనం ఏ గ్లాస్ ప్రకారంగా రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్ ప్రకారంగానే చక్కెర తీసుకోవాలి. కొన్ని గోరెచ్చ పాలు అందులో కొన్ని కొన్ని పోసుకుంటూ కలపాలి. ఇలా కలిపిన మిశ్రమాన్ని మిక్సీలో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొన్ని పాలు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే అది టైట్ అయిపోతుంది కదా. ఇలా కొంచెం లూజ్గా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా బేకింగ్ పౌడర్, కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగొస్తుందండి కేక్. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఒక కుక్కర్లో ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఇప్పుడు నూనె రుద్దుకొని దాంట్లో కొంచెం పిండి వేసుకొని ఇలా చల్లించి పెట్టుకొని దాంట్లోకి మనం కలిపిన మిశ్రమాన్ని తీసుకోవాలి. చూడండి, ఇలా థర్టీ మినిట్స్ మూత పెట్టి వదిలేయాలి, విజిల్ పెట్టొద్దు. తర్వాత చూడండి ఎంత బాగొచ్చిందో. వావ్! చల్లారాక ఇలా సైడ్స్కి ఇలా అని తీసుకోవాలి. చూడండి, ఇలా బోర్లించుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది కేక్. నేను ఫస్ట్ టైం తయారు చేశానండి, చాలా బాగా వచ్చింది, చాలా స్మూత్గా వచ్చింది. మా ముగ్గురు పిల్లలకి త్రీ పీసెస్ చేస్తున్నాను. ఎవరికి తక్కువైనా గొడవ పడతారండి. ఈ సమ్మర్ హాలిడేస్లో నా బుర్ర తినకుండా ఈ కేక్ తింటారని తయారు చేశానండి. ఫస్ట్ టైం తయారు చేశాను, చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత స్మూత్గా ఉందో చూడండి. ఇదిగో.